నమస్కారం. Story time Telugu స్లీప్ వీడియోస్కు స్వాగతం. ఈరోజు రాత్రి మీ మనస్సును ప్రశాంతంగా ఉంచండి. మీ శరీరాన్ని పూర్తిగా విశ్రాంతిగా వదిలేయండి. మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని కాసేపు మర్చిపోండి. ఈ రోజు జరిగిన సంఘటనలను పక్కన పెట్టండి. రేపటి గురించిన ఆలోచనలను వదిలేయండి. ఇప్పుడు మీ శ్వాస మీద ధ్యాస పెట్టండి. గాలిని నెమ్మదిగా పీల్చండి. అంతే, నెమ్మదిగా వదలండి. చాలా నెమ్మదిగా పీల్చి వదలండి. ఇప్పుడు మీ కళ్ళు మూసుకోండి. మనం కలిసి ఒక ప్రయాణం చేద్దాం. ఇది కేవలం ఒక ప్రదేశానికి ప్రయాణం కాదు. ఇది కాలంలో వెనక్కి చేసే ప్రయాణం. మనం వెయ్యి సంవత్సరాలు వెనక్కి వెళుతున్నాం. అప్పటి దక్షిణ భారతదేశానికి. అది చోళ సామ్రాజ్యం యొక్క స్వర్ణయుగం. వారి శక్తి, వారి సంపద, వారి కళలు ప్రపంచమంతా ప్రసిద్ధి చెందాయి. చోళులు గొప్ప యోధులు, అద్భుతమైన ఆలయాలు నిర్మించారు. కాని అంతమాత్రమే కాదు, వారు సాహసోపేతమైన నావికులు కూడా. వారి నౌకలు చాలా పెద్దవి, చెక్కతో చేసినవి. ఆ నౌకలపై భయంకరమైన సముద్రాలను దాటారు. తూర్పు దేశాలతో వ్యాపారం చేశారు. వారి సంస్కృతిని ప్రపంచానికి పరిచయం చేశారు. ఈ రాత్రి మనం ఆ అద్భుతమైన చోళుల ప్రపంచంలోకి అడుగుపెడదాం. వారి జీవితాన్ని నెమ్మదిగా, ప్రశాంతంగా చూద్దాం. ఈ ప్రయాణంలో మీకు నిద్ర వస్తే ఫర్వాలేదు, హాయిగా నిద్రలోకి జారుకోండి. ఈ కథ మీ కలలకు ప్రశాంతతను తీసుకురావడానికే. మన ప్రయాణం ఇప్పుడు మొదలవుతుంది. ఇప్పుడు మిమ్మల్ని మీరు ఒక సాధారణ చోళ నావికుడిగా ఊహించుకోండి. మీ పేరు బహుశా సెంథిల్ లేదా కన్నన్ కావచ్చు. మీరు కావేరిపట్టణం అనే రద్దీగా ఉండే ఓడరేవు పట్టణంలో నివసిస్తున్నారు. సముద్రం మీ జీవితం. దాని అలల శబ్దంతోనే మీరు నిద్రలేస్తారు. దాని ఉప్పుగాలిని పీలుస్తూనే మీరు పెరుగుతారు. ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు. మీరు ఆగ్నేయాసియాలోని శ్రీవిజయ రాజ్యానికి ప్రయాణిస్తున్న ఒక పెద్ద వాణిజ్య నౌకలో ప్రయాణానికి సిద్ధంగా ఉన్నారు. ఇది నెలల తరబడి సాగే ప్రయాణం. ప్రమాదకరమైనది, కాని మీ కుటుంబానికి మంచి భవిష్యత్తును ఇచ్చేది. ఓడరేవులో వాతావరణాన్ని ఊహించుకోండి. గాలిలో సుగంధ ద్రవ్యాల వాసన, ఎండిన చేపల వాసన మరియు సముద్రపు ఉప్పు వాసన కలిసిపోయి ఉన్నాయి. వందలాది మంది కార్మికులు పెద్ద పెద్ద సంచులను, చెక్క పెట్టెలను నౌకలోకి ఎక్కిస్తున్నారు. ఆ పెట్టెలలో విలువైన బట్టలు, మసాలా దినుసులు మరియు దక్షిణ భారతదేశానికి చెందిన ఇతర వస్తువులు ఉన్నాయి. మీరు ఎక్కిన నౌక చాలా పెద్దది. దానిని మరక్కలమని పిలుస్తారు. బలమైన టేకు చెక్కతో తయారు చేయబడింది. దాని పొడవైన స్తంభానికి పెద్ద తెల్లటి తెరచాప కట్టి ఉంది. గాలి దానిని తాకినప్పుడు అది ఒక పెద్ద పక్షిరెక్కలా కదులుతుంది. మీరు నౌక యొక్క చెక్క ఫలకాలపై నడుస్తున్నప్పుడు మీ పాదాల క్రింద దాని బలాన్ని మీరు అనుభూతి చెందుతారు. నౌక నెమ్మదిగా తీరాన్ని విడిచిపెడుతుంది. మీ కుటుంబ సభ్యులు, స్నేహితులు తీరం మీద నిలబడి చేతులు ఊపుతున్నారు. వారి రూపాలు నెమ్మదిగా చిన్నవిగా మారి చివరికి కనిపించకుండా పోతాయి. ఇప్పుడు మీ చుట్టూ ఉన్నది అనంతమైన నీలి సముద్రం మాత్రమే. పైన నీలి ఆకాశం. సముద్రంలో జీవితం ఒకే రకంగా నెమ్మదిగా సాగుతుంది. ప్రతి ఉదయం సూర్యోదయంతో మొదలవుతుంది. మీరు మరియు ఇతర నావికులు మీ పనులలో నిమగ్నమవుతారు. తెరచాపలను గాలికి అనుగుణంగా సర్దడం, తాడులను బిగించడం, నౌక యొక్క చెక్క ఫలకాలను ఉప్పునీటితో శుభ్రం చేయడం. ఇవే మీ దినచర్య. ఆహారం చాలా పరిమితంగా ఉంటుంది. ఎండిన చేపలు, కొద్దిగా బియ్యం మరియు పప్పులు. మంచినీరు చాలా విలువైనది. దానిని జాగ్రత్తగా కొలత ప్రకారం వాడతారు. కొన్నిసార్లు మీరు చేపలు పట్టడానికి గాలం వేస్తారు. ఒక తాజా చేప దొరికిన రోజు ఒక పండుగ రోజు. రోజులు వారాలుగా, వారాలు నెలలుగా మారుతాయి. తీరం కనిపించక చాలా కాలమవుతుంది. మీ చుట్టూ ఉన్నది కేవలం నీరు, నీరు మరియు నీరు మాత్రమే. రాత్రుళ్ళు ఆకాశంలో లక్షలాది నక్షత్రాలు మెరుస్తూ ఉంటాయి. చంద్రుని వెలుగులో సముద్రం వెండిలా మెరుస్తుంది. ఆ ప్రశాంతమైన దృశ్యం మీ మనసుకు కొంత ఓదార్పునిస్తుంది. కాని సముద్రం ఎప్పుడూ ప్రశాంతంగా ఉండదు. ఒకరోజు మధ్యాహ్నమాకాశం నెమ్మదిగా నల్లగా మారుతుంది. గాలి వేగం పెరుగుతుంది. అలలు పెద్దవిగా భయంకరంగా పైకి లేస్తాయి. మీ నౌక ఒక చిన్న ఆకులా ఆ అలల మీద పైకి లేచి కిందకు పడుతుంది. వర్షం కుండపోతగా కురుస్తుంది. నౌక యొక్క చెక్క భాగాల నుండి వచ్చే శబ్దాలు భయాన్ని కలిగిస్తాయి. ఇది ఒక భయంకరమైన తుఫాను. మీరు మరియు మీ సహచరులు తడిసి ముద్దయి చలికి వణుకుతూ నౌకను కాపాడుకోవడానికి పోరాతారు. తెరచాపలను దించితాడులతో గట్టిగా కట్టివేస్తారు. గంటల తరబడి ఈ పోరాటం సాగుతుంది. ఆ సమయంలో దేవుడిని ప్రార్థించడం తప్ప మీరు ఏమీ చెయ్యలేరు. తుఫాను నెమ్మదిగా శాంతించినప్పుడు మీరు బ్రతికి ఉన్నందుకు కృతజ్ఞతతో నిండిపోతారు. మరొక భయం సముద్రపు దొంగలు. వారు ఆకస్మాత్తుగా దాడి చేసి మీ సర్వస్వాన్ని దోచుకుంటారు. అందుకే ప్రతి నావికుడు ఎప్పుడూ అప్రమత్తంగా ఉంటాడు. దూరంగా ఏదైనా పడవనీడ కనిపించినప్పుడు అందరి గుండెల్లో భయం మొదలవుతుంది. అది వాణిజ్య నౌక లేక దొంగల పడవ అని నిర్ధారించుకునే వరకు ఉత్కంఠ కొనసాగుతుంది. చాలాసార్లు మీరు మీ దారిని మార్చుకుని ప్రమాదాన్ని తప్పించుకుంటారు. ఈ సుదీర్ఘ ప్రయాణంలో అనారోగ్యం మరొక శత్రువు. తాజా పండ్లు, కూరగాయలు లేకపోవడం వల్ల కొందరు నావికులు బలహీనపడతారు. వారి చిగుళ్ల నుండి రక్తం కారుతుంది. వారి శరీరాలు శక్తిని కోల్పోతాయి. ఆ సమయంలో మీ వద్ద ఉన్న మూలికలతో వైద్యం చెయ్యడం తప్ప వేరే మార్గం ఉండదు. ఒక సహచరుడు ప్రయాణంలో మరణించినప్పుడు అతని శరీరాన్ని సముద్రానికి అర్పించటం తప్పనిసరి అవుతుంది. ఆ క్షణం చాలా బాధాకరమైనది. నెలల తరబడి సాగిన ఈ కఠినమైన, ప్రమాదకరమైన ప్రయాణం తరువాత ఒక ఉదయం దూరంగా భూమి యొక్క ఆకారం కనిపిస్తుంది. ఆ క్షణంలో మీ ఆనందానికి అవధులు ఉండవు. నెమ్మదిగా మీరు తీరాన్ని సమీపిస్తున్నప్పుడు కొత్త భూమి యొక్క వాసనలు, కొత్త చెట్లు, కొత్త పక్షుల శబ్దాలు మిమ్మల్ని పలకరిస్తాయి. మీరు శ్రీవిజయ సామ్రాజ్యం చేరుకున్నారు. మీ ప్రయాణం యొక్క ఒక భాగం ముగిసింది. మీరు బ్రతికి బయటపడ్డారు. మీతో తెచ్చిన వస్తువులను అమ్మి ఇక్కడి నుండి కొత్త వస్తువులను కొనుగోలు చేసి మళ్ళీ అదే సముద్రం మీదుగా మీ ఇంటికి తిరిగి ప్రయాణించాలి. ఆ ఆలోచన మిమ్మల్ని కొంచెం భయపెట్టినా ప్రస్తుతానికి మీరు గట్టి నేలపై నిలబడినందుకు సంతోషిస్తారు. మీ జీవితంలోని మరొక సాహసయాత్ర ముగిసింది. ఒక సాధారణ నావికుడి జీవితం సముద్రపు దయమీద ఆధారపడి ఉంటుంది. కాని ఆ సముద్రాన్నే శాసించాలని కలలు కన్న ఒక చక్రవర్తి ఉన్నాడు. అతని పేరు రాజేంద్ర చోళుడు. అతని తండ్రి గొప్ప రాజరాజ చోళుడు చోళ సామ్రాజ్యాన్ని దక్షిణ భారతదేశంలో ఒక అపారమైన శక్తిగా మార్చాడు. కాని రాజేంద్రుడి ఆశయాలు ఇంకా పెద్దవి. అతని దృష్టి సముద్రాలకు ఆవల ఉన్న భూభాగాలపై ఉంది. మీరు ఒక సాధారణ నావికుడిగా శ్రీవిజయలో అడుగుపెట్టిన ఆ కాలంలో చోళ సామ్రాజ్యానికి మరియు శ్రీవిజయ సామ్రాజ్యానికి మధ్య సంబంధాలు స్నేహపూర్వకంగానే ఉండేవి. శ్రీవిజయ అంటే నేటి ఇండోనేషియా, మలేషియా ప్రాంతాలు. చైనాకు మరియు పశ్చిమ దేశాలకు మధ్య జరిగే సముద్ర వాణిజ్యాన్ని నియంత్రించే ఒక శక్తివంతమైన రాజ్యం. చోళుల వాణిజ్య నౌకలు వారి ఓడరేవుల గుండానే ప్రయాణించాల్సి వచ్చేది. కాని కాలక్రమేణా ఈ సంబంధాలు సంక్లిష్టంగా మారాయి. వాణిజ్య మార్గాలపై ఆధిపత్యం కోసం పోటీ పెరిగింది. శ్రీ విజయరాజులు చోళుల నౌకలపై ఆంక్షలు విధించడం ప్రారంభించారు. ఇది రాజేంద్ర చోళుడికి సహించరానిది. సముద్రం స్వేచ్ఛగా ఉండాలని, చోళుల వాణిజ్యం ఎలాంటి ఆటంకాలు లేకుండా సాగాలని అతను ఆకాంక్షించాడు. అతని మనసులో ఒక సాహసోపేతమైన మునుపెన్నడూ జరగని ప్రణాళిక రూపుదిద్దుకుంది. అదే శ్రీవిజయపై దండయాత్ర. ఇది ఒక సాధారణ యుద్ధం కాదు. ఇది వేల కిలోమీటర్ల దూరం సముద్రంపై ప్రయాణించి ఒక తెలియని శత్రువును వారి సొంత గడ్డపై ఓడించడం. ఆనాటి ప్రపంచంలో ఇది ఒక అసాధ్యంగా పరిగణించబడింది. కాని రాజేంద్ర చోళుడు ఒక దార్శనికుడు. అతని ఆజ్ఞ మేరకు చోళ సామ్రాజ్యం యొక్క ఓడరేవులన్నీ ఒక పెద్ద కార్ఖానాలా మారాయి. వేలాది మంది వడ్రంగులు, కమ్మరులు రాత్రింబవళ్లు పనిచేశారు. పెద్ద పెద్ద చెట్లను నరికి వాటిని పటిష్టమైన నౌకలుగా మలిచారు. వందలాది యుద్ధ నౌకలు, సైనికులను మరియు సామాగ్రిని తీసుకెళ్లడానికి రవాణా నౌకలు సిద్ధమయ్యాయి. ప్రతి నౌకను అనుభవజ్ఞులైన నావికులు క్షుణ్ణంగా పరిశీలించారు. రాబోయే తుఫానులను, అలలను తట్టుకునేలా వాటిని బలోపేతం చేశారు. నౌకాదళం సిద్ధమైన తరువాత సైనికుల సమీకరణ ప్రారంభమైంది. లక్షలాది మంది సైనికులు చోళుల రాజధాని గంగైకొండ చోళపురంలో సమావేశమయ్యారు. వారికి కఠినమైన శిక్షణ ఇచ్చారు. సముద్ర ప్రయాణంలో ఎలా జీవించాలో, నౌకలపై నుండి ఎలా యుద్ధం చేయాలో నేర్పించారు. ఈ మొత్తం సన్నాహాన్ని రాజేంద్ర చోళుడు స్వయంగా పర్యవేక్షించాడు.
అతని ప్రశాంతమైన కాని దృఢమైన నాయకత్వం అందరిలో ఆత్మవిశ్వాసాన్ని నింపింది. చివరికి ఆ రోజు వచ్చింది. క్రీస్తు శకం టెన్ ట్వంటీ ఫైవ్ లో చోళుల అపారమైన నౌకాదళం బంగాళాఖాతం నుండి తన ప్రయాణాన్ని ప్రారంభించింది. ఆకాశంలో, సముద్రం మీద చోళుల పులి చిహ్నం ఉన్న జెండాలు రెపరెపలాడుతున్నాయి. వందలాది నౌకలు ఒక క్రమపద్ధతిలో ముందుకు సాగుతున్న దృశ్యం చూసేవారికి చోళుల శక్తిని, వారి సంకల్పాన్ని స్పష్టం చేసింది. ఈ ప్రయాణం సాధారణ వాణిజ్య ప్రయాణంలా కాదు. ఇది ఒక సైనిక చర్య. ప్రతిదీ ఒక ప్రణాళిక ప్రకారం జరిగింది. వారు తుఫానులను తప్పించుకోవడానికి సరైన కాలాన్ని ఎంచుకున్నారు. దారిలో ఉన్న ద్వీపాలలో ఆగి మంచి నీటిని, ఆహారాన్ని నింపుకున్నారు. వారి గూఢచారులు ముందుగానే శ్రీవిజయ యొక్క ఓడరేవుల గురించి, వారి సైనిక బలాల గురించి సమాచారాన్ని సేకరించారు. చోళుల నౌకాదళం శ్రీవిజయ తీరాన్ని ఆకస్మికంగా సమీపించింది. శ్రీవిజయ రాజు సంగ్రామ విజయతుంగవర్మన్నింత పెద్ద సైన్యం సముద్రాలు దాటి వస్తుందని ఊహించలేదు. చోళుల దాడి మెరుపు వేగంతో అత్యంత వ్యూహాత్మకంగా జరిగింది. వారు మొదట కదారం, నేటి కేదా మలేషియాలో, అనే వారి రాజధాని నగరాన్ని ముట్టడించారు. భీకరమైన యుద్ధం జరిగింది. కాని చోళుల వ్యవస్థీకృత దాడి ముందు శ్రీవిజయ సైన్యం నిలవలేకపోయింది. రాజేంద్ర చోళుడి సైన్యం రాజును బంధించి అపారమైన సంపదను స్వాధీనం చేసుకుంది. అక్కడితో ఆగకుండా చోళుల నౌకాదళం శ్రీవిజయ సామ్రాజ్యంలోని ఇతర ముఖ్యమైన ఓడరేవులన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటిగా ఆక్రమించుకుంది. మలయూర్పన్నైతలైతక్కోళం వంటి అనేక నగరాలు చోళుల వశమయ్యాయి. ఈ దండయాత్ర యొక్క ఉద్దేశ్యం శ్రీవిజయాన్ని ఆక్రమించుకుని పాలించడం కాదు. దాని ఉద్దేశ్యం ఆగ్నేయాసియా వాణిజ్య మార్గాలపై చోళుల ఆధిపత్యాన్ని స్థాపించడం. రాజేంద్ర చోళుడు ఆ లక్ష్యాన్ని పూర్తిగా సాధించాడు. అతను శ్రీవిజయ శక్తిని విచ్ఛిన్నం చేసి చోళుల వాణిజ్యానికి మార్గాన్ని సుగమం చేశాడు. ఈ చారిత్రాత్మక విజయం తరువాత రాజేంద్ర చోళుడు కడారం కొండాన్, కడారాన్ని గెలిచినవాడు అనే బిరుదును పొందాడు. అతని కీర్తి హిందూ మహాసముద్రం అంతటా వ్యాపించింది. చోళుల నావికాదళం ఆ కాలంలో ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనదిగా నిరూపించబడింది. ఒక చక్రవర్తి యొక్క ఆశయం, ఒక జాతి యొక్క నైపుణ్యం మరియు వేలాది మంది సైనికులు, నావికుల ధైర్యం కలిసి సముద్రంపై ఒక కొత్త చరిత్రను లిఖించాయి. ఆ అలల శబ్దంలో ఆ చారిత్రాత్మక విజయగాథ ఇప్పటికీ వినిపిస్తూనే ఉంటుంది. సముద్రాలపై ఆధిపత్యం చోళుల శక్తికి ఒక నిదర్శనమైతే, వారి భక్తికి, వారి అద్భుతమైన ఇంజనీరింగ్ నైపుణ్యానికి నిలువుటద్దం వారి ఆలయాలు. రాజేంద్ర చోళుడి సాహసయాత్రల నుండి మనమిప్పుడు వెనక్కి అతని తండ్రి రాజరాజ చోళుడి కాలానికి ప్రయాణిద్దాం. మనం ఇప్పుడు ఉన్నది చోళుల రాజధాని తంజావూరులో.
ఇక్కడ కావేరీ నది ఒడ్డున మానవ మేధస్సుకు సవాలు విసురుతూ ఆకాశాన్ని తాకుతున్నట్లుగా ఒక అద్భుతం నిలబడి ఉంది. అదే బృహదీశ్వర ఆలయం. ఈ ఆలయాన్ని చూడగానే మనసులో కలిగే మొదటి భావన దాని అపారమైన పరిమాణం. అంతా గ్రానైట్ రాయితో నిర్మించబడింది. దాని చుట్టూ ఉన్న ప్రశాంతమైన వాతావరణాన్ని ఊహించుకోండి. ఉదయాన్నే సూర్యకిరణాలు ఆలయ గోపురంపై పడి అది బంగారంతో చేసినట్లు మెరుస్తుంది. గాలిలో కర్పూరం, పూల సువాసనలు కలిసిపోయి ఉంటాయి. ఆలయం మధ్యలో టూ హండ్రెడ్ సిక్స్టీన్ అడుగుల ఎత్తున నిలబడియున్న విమాన గోపురం మన దృష్టిని ఆకర్షిస్తుంది. అది పదమూడు అంతస్తుల భవనం అంత ఎత్తు. దాని నిర్మాణం ఒక అద్భుతం. కాని దానికంటే పెద్ద అద్భుతం దాని శిఖరంపై ఉన్న ఒకే ఒక రాయి. దానిని శిఖరం లేదా కుంభం అని పిలుస్తారు. అది ఎయిటీ టన్నుల బరువున్న ఏకశిల, అంటే దాదాపు ట్వెల్వ్ ఏనుగుల బరువు. ఇప్పుడు ఒక్క క్షణం ఆలోచించండి. వెయ్యి సంవత్సరాల క్రితం ఎలాంటి క్రేన్లు, లిఫ్టులు లేని కాలంలో అంత బరువైన రాయిని టూ హండ్రెడ్ సిక్స్టీన్ అడుగుల ఎత్తుకు ఎలా తీసుకెళ్లగలిగారు? ఇది ఇప్పటికీ చరిత్రకారులను, ఇంజనీర్లను ఆశ్చర్యపరిచే ఒక రహస్యం. దీని వెనుక ఉన్న అత్యంత విశ్వసనీయమైన సిద్ధాంతం ప్రకారం, వారు ఒక భారీ ర్యాంప్ లేదా వాలు మార్గాన్ని నిర్మించారు. ఈ ర్యాంప్ ఆలయం నుండి నెమ్మదిగా ఏటవాలుగా పైకి వెళ్తుంది. అది కేవలం మట్టి, ఇటుకలతో నిర్మించబడింది. ఈ ర్యాంప్ పొడవు దాదాపు ఆరు కిలోమీటర్లు ఉంటుందని అంచనా. ఆ దృశ్యాన్ని మీ మనసులో చిత్రించుకోండి. వేలాది మంది కార్మికులు, ఏనుగులు, ఎద్దులు కలిసి ఆ ఎయిటీ టన్నుల రాయిని ఒక చెక్క ప్లాట్ఫారం మీద ఉంచి దానిని నెమ్మదిగా అంగుళమంగుళం ఆ ర్యాంప్ మీదకు లాగుతున్నారు. వారి శరీరాలు చెమటతో తడిసిపోయి ఉంటాయి. వారి కండరాలు నొప్పి పెడుతుంటాయి. కాని వారి కళ్లలో ఒక లక్ష్యం, వారి గుండెల్లో భక్తి ఉంటాయి. హరహర మహాదేవ అనే నినాదాలు ఆ ప్రాంతమంతా ప్రతిధ్వనిస్తుంటాయి. రోజులు, వారాలు, నెలల తరబడి ఈ శ్రమ కొనసాగుతుంది. ప్రతి అడుగు ఒక విజయం, ప్రతి అంగుళం ఒక ప్రగతి. చివరికి ఆ బరువైన రాయిని గోపురం పైకి చేర్చినప్పుడు వారి ఆనందానికి, వారి భక్తికి అవధులు ఉండవు. ఆ తరువాత ఆరు కిలోమీటర్ల ర్యాంపును పూర్తిగా తొలగించారు. దాని ఆనవాళ్లు కూడా లేకుండా చేశారు. ఇది కేవలం ఒక ఇంజనీరింగ్ నైపుణ్యం మాత్రమే కాదు, అది వారి సమిష్టి కృషికి, వారి అచంచలమైన విశ్వాసానికి ప్రతీక. బృహదీశ్వర ఆలయంలోని రహస్యాలు ఇక్కడితో అయిపోలేదు. ఈ ఆలయ గోపురం యొక్క నీడ మధ్యాహ్న సమయంలో నేలమీద పడదని చెబుతారు. ఇది ఎలా సాధ్యం?
గోపురం యొక్క నిర్మాణం, దాని పునాది యొక్క వెడల్పు దీనికి కారణం కావచ్చు. సూర్యుని గమనాన్ని అనుసరించి నీడ ఎప్పుడూ ఆలయ ప్రాంగణం దాటి వెళ్లకుండా లేదా పునాదిలోనే పడేలా దీనిని నిర్మించారని అంటారు. గర్భగుడిలోని శివలింగం కూడా ఒక అద్భుతమే. ఇది భారతదేశంలోని అతిపెద్ద శివలింగాలలో ఒకటి. ఇది కూడా ఏకశిలతో నిర్మించబడింది. కానీ చాలామందికి తెలియని విషయం ఏమిటంటే, ఈ ఆలయంలో రాజు మరియు రాజకుటుంబీకులు ఉపయోగించడానికి రహస్య భూగర్భ మార్గాలు ఉన్నాయని నమ్ముతారు. ఈ మార్గాలు వారి రాజభవనానికి మరియు సమీపంలోని ఇతర ఆలయాలకు దారితీస్తాయని చెబుతారు. అవి శత్రువుల దాడి నుండి తప్పించుకోవడానికి లేదా రహస్యంగా ఆలయానికి రావడానికి ఉపయోగపడేవి. ఈ మార్గాల ఉనికి ఇప్పటికీ ఒక రహస్యమే. ఈ ఆలయం కేవలం రాళ్ల కట్టడం కాదు. అది చోళుల సంస్కృతికి, వారి కళకు, వారి విజ్ఞానానికి మరియు అన్నింటికంటే మించి వారి భక్తికి సజీవ సాక్ష్యం. ప్రతి రాయి ఒక కథ చెబుతుంది. ప్రతి శిల్పం ఒక చరిత్రను వివరిస్తుంది. ఆ ప్రశాంతమైన వాతావరణంలో, ఆ రాళ్ల స్పర్శలో మనం వెయ్యి సంవత్సరాల నాటి ఆత్మల స్పందనను అనుభూతి చెందవచ్చు. మనమిప్పుడు ఆకాశాన్ని తాకే ఆలయ గోపురాల నుండి, విశాలమైన సముద్రాల నుండి, చక్రవర్తుల ఆస్థానాల నుండి దూరంగా ప్రయాణిద్దాం. చోళ సామ్రాజ్యం యొక్క నిజమైన గుండెదాని ఆత్మ నివసించే ప్రదేశానికి వెళదాం. అదే ఒక సాధారణ చోళ గ్రామం. కావేరి నది డెల్టాలోని పచ్చని పొలాల మధ్య ఉన్న ఒక గ్రామాన్ని ఊహించుకోండి. గాలిలో తడిమట్టి వాసన, పండిన వరి సువాసన నిండి ఉంటుంది. చిన్న చిన్న మట్టి ఇళ్లు, వాటిపై గడ్డితో కప్పిన పైకప్పులు. ప్రతి ఇంటి ముందు అందమైన ముగ్గులు వేసి ఉంటాయి. పశువుల శబ్దాలు, చేతివృత్తుల వారి పనిముట్ల సవ్వడులు, పిల్లల నవ్వులు, ఇవన్నీ కలిసి ఆ గ్రామానికి జీవం పోస్తాయి. చోళుల గొప్పతనం వారి సైన్యంలోనో వారి ఆలయాలలోనో మాత్రమే లేదు. అది వారి అద్భుతమైన పరిపాలనా వ్యవస్థలో, ముఖ్యంగా గ్రామస్థాయిలో ఉంది. చోళుల గ్రామాలు చాలా వరకు స్వయం ప్రతిపత్తి కలిగి ఉండేవి. వారి వ్యవహారాలను వారే చూసుకునేవారు. ప్రతి గ్రామానికి ఊర్ లేదా సభనే ఒక గ్రామసభ ఉండేది. ఈ సభలోని సభ్యులను ఎన్నుకునే పద్ధతి చాలా ప్రత్యేకమైనది మరియు ఆశ్చర్యకరమైనది. దానినే కుడవోలై పద్ధతి అని పిలుస్తారు. కుడం అంటే కుండవోలై అంటే తాళపత్రం. ఇది ఒక రకమైన పురాతన బ్యాలెట్ పద్ధతి. ఆ దృశ్యాన్ని ఊహించుకోండి. గ్రామంలోని ఆలయ ప్రాంగణంలో ఒక పెద్ద మర్రిచెట్టు కింద గ్రామస్తులందరూ సమావేశమయ్యారు. గ్రామ పెద్దలు, యువకులు అందరూ అక్కడ ఉన్నారు. ఒక ప్రశాంతమైన, గంభీరమైన వాతావరణం. గ్రామసభలోని వివిధ కమిటీలకు, ఉదాహరణకు నీటిపారుదల కమిటీ, పన్నుల వసూలు కమిటీ, సభ్యులను ఎన్నుకోవలసిన సమయమిది. అర్హులైన అభ్యర్థుల పేర్లను చిన్న చిన్న తాళపత్రాలపై రాస్తారు.
ఆ అభ్యర్థులకు నిర్దిష్టమైన ఆస్తి, విద్య మరియు మంచి నడవడిక వంటి అర్హతలు ఉండాలి. ఇలా రాసిన తాళపత్రాలన్నింటినీ మడిచి ఒక మట్టికుండలో వేస్తారు. ఆ తర్వాత గ్రామ పురోహితుడు ఆ కుండను అందరికీ చూపిస్తూ దానిని బాగా కలుపుతాడు. ఇప్పుడు ఒక కీలకమైన ఘట్టం. సమావేశంలో ఉన్న ఒక చిన్న బాలుడినియే పాపం పుణ్యం తెలియని పసివాడిని ముందుకు పిలుస్తారు. ఆ బాలుడు ఆ కుండలో చెయ్యి పెట్టి ఒక తాళపత్రాన్ని తీస్తాడు. అక్కడ ఉన్న నిశ్శబ్దాన్ని ఊహించుకోండి. అందరి చూపు ఆ బాలుడి చేతిలోని తాళపత్రం మీదే ఉంటుంది. గ్రామ అధికారి ఆ తాళపత్రాన్ని తీసుకుని దానిని విప్పిదానిపై ఉన్న పేరును గట్టిగా చదువుతాడు. ఆ పేరు ఎవరిదైతే వారు ఆ కమిటీకి సభ్యుడిగా ఎన్నికైనట్లు. ఈ ప్రక్రియలో ఎలాంటి పక్షపాతానికి, అవినీతికి తావులేదు. అంతా దైవసాక్షిగా ప్రజలందరి సమక్షంలో పారదర్శకంగా జరుగుతుంది. ఇది వెయ్యి సంవత్సరాల క్రితం నాటి ప్రజాస్వామ్యం. గ్రామంలోని జీవితం వ్యవసాయం చుట్టూ తిరుగుతుంది. రైతులు సూర్యోదయానికి ముందే తమ ఎద్దులతో పొలాలకు వెళ్తారు. వారి జీవితం ఋతువులతో, కావేరి నది ప్రవాహంతో ముడిపడి ఉంటుంది. పండిన పంటలో ఒక భాగాన్ని వారు పన్నుగా ప్రభుత్వానికి చెల్లిస్తారు. ఈ పన్నులే ఆ బృహదీశ్వర ఆలయ నిర్మాణానికి, రాజేంద్ర చోళుడి నౌకాదళానికి నిధులను సమకూర్చాయి. చేతివృత్తుల వారు కూడా గ్రామంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. కుమ్మరి చక్రం తిప్పుతూ అందమైన కుండలను తయారుచేస్తాడు. సాలెవాడు మగ్గం మీద రంగురంగుల బట్టలను నేస్తాడు. కమ్మరి కొలిమిలో ఇనుమును కాల్చి వ్యవసాయ పనిముట్లను తయారుచేస్తాడు. వారి జీవితాలు సరళమైనవి కాని గౌరవప్రదమైనవి. వారి నైపుణ్యం తరతరాలుగా సంక్రమిస్తుంది. ఈ సాధారణ గ్రామస్తుల జీవితం, వారి కఠోర శ్రమ, వారి వ్యవస్థీకృత సమాజం, ఇవే చోళ సామ్రాజ్యం అనే మహావృక్షానికి వేర్లు. చక్రవర్తులు మారవచ్చు, యుద్ధాలు జరగవచ్చు, కాని ఈ గ్రామాలలోని జీవిత లయ మాత్రం నిరంతరంగా కొనసాగుతూనే ఉంటుంది. ఈ రాత్రి మన ప్రయాణం ముగింపుకు వచ్చింది. మనం ఒక సాధారణ నావికుడితో కలిసి భయంకరమైన సముద్రాలను దాటాం. తుఫానుల భయాన్ని, దొంగల ప్రమాదాన్ని, సుదీర్ఘ ప్రయాణపు ఒంటరితనాన్ని అనుభూతి చెందాం. ఆ తర్వాత రాజేంద్ర చోళుడి అపారమైన ఆశయానికి సాక్షులుగా నిలిచాం. అతని నౌకాదళం సముద్రాలను జయించి చోళుల కీర్తి పతాకాన్ని సుదూర తీరాలలో ఎగురవేసిన చారిత్రాత్మక ఘట్టాన్ని చూశాం. అక్కడి నుండి తంజావూరులోని బృహదీశ్వర ఆలయ ప్రశాంతతలో అడుగుపెట్టాం. మానవ మేధస్సుకు, భక్తికి అద్దం పట్టే ఆ అద్భుత నిర్మాణ రహస్యాలను నెమ్మదిగా తెలుసుకున్నాం. చివరగా ఒక పచ్చని గ్రామంలోని ప్రశాంతమైన జీవితాన్ని గమనించాం.
వారి సరళమైన కానీ అత్యంత వ్యవస్థీకృతమైన జీవన విధానం వారి కుడవోలై ప్రజాస్వామ్యం చోళ సామ్రాజ్యానికి ఎలా పునాదిగా నిలిచాయో అర్థం చేసుకున్నాం. చూశారా, చరిత్ర అంటే కేవలం రాజులు, యుద్ధాలు మాత్రమే కాదు. అది సాధారణ మనుషుల కథ. వారి ఆశలు, వారి భయాలు, వారి దైనందిన జీవితం, వారి నమ్మకాలు అన్నీ కలిస్తేనే చరిత్ర. వెయ్యి సంవత్సరాల క్రితం నాటి ఆ ప్రపంచం ఎన్నో సవాళ్లతో, అనిశ్చితులతో నిండి ఉండేది. కాని వారి జీవితంలో ఒక లయ, ఒక క్రమం ఉండేది. ఇప్పుడు ఆ పాత కథలను, ఆ చిత్రాలను నెమ్మదిగా మీ మనసు నుండి జారనివ్వండి. మీరు ఇప్పుడు సురక్షితంగా మీ ప్రశాంతమైన గదిలో మీ వెచ్చని పరుపుపై ఉన్నారు. బయటి ప్రపంచంతో సంబంధం లేదు. ఏ తుఫానులు లేవు, ఏ యుద్ధాలు లేవు, కేవలం ప్రశాంతత మరియు నిశ్శబ్దం. మీ శరీరం ఇప్పుడు పూర్తిగా విశ్రాంతి తీసుకుంటోంది. మీ శ్వాస నెమ్మదిగా లోతుగా సాగుతోంది. మీ మనసులోని ఆలోచనలన్నీ మబ్బుల్లా తేలిపోతున్నాయి. ఈ ప్రశాంతతను మీలోకి తీసుకోండి. ఈ రాత్రి మీకు గాఢమైన కలలరాని నిద్రను ప్రసాదించనివ్వండి. శుభరాత్రి.